ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటిది హైడ్రా చేస్తున్నటువంటి మంచి పనికి దుష్ట శక్తులు చాలా అడ్డుపడుతున్నాయి. స్వపక్షంలో విపక్షంలాగా నిరుగప్పిన నిప్పులాగా ఉంది రేవంత్ రెడ్డికి. Congress పార్టీలో నాకు తెలిసి ఒక యాభై పర్సెంట్ బయటికి పట్టం లేదు, కానీ నిరుగప్పిన నిప్పులాగా ఎప్పుడెప్పుడు రేవంత్ రెడ్డిని కుర్చీ నుంచి కిందకి దింపాలా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ అండ రేవంత్ రెడ్డికి ఉండటం వల్ల వాళ్ళ మాటలేం పట్టించుకోవటం లేదు. ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురించి మనకు తెలియాలి, హైడ్రా గురించి తెలియాలంటే తెలంగాణ అస్తిత్వం గురించి తెలియాలి. నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, ఈ నాలుగుటి మీ పునాదుల మీద ఏర్పడిందే తెలంగాణ ఉద్యమం. ఆ తెలంగాణ ఉద్యమంలో నేను అడుగు అడుగును పాల్గొన్నా, ఎందుకంటే నాకు తెలుసు.
మనం కూడా మేము కూడా పాల్గొన్నాం.
ఎందుకంటే నాది మాది సింహపురి సీమైన పుచ్చలపల్లి సుందరయ్య ఆదర్శంగా తీసుకొని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఆద్యుడు ఆయన. ఆయన సింహపురి వాసు, ముద్దుబిడ్డ ఆయన. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దం మొహదీను వీళ్ళందరితో ఆ రోజు నిజాం నవాబు మీద యుద్ధాన్ని ప్రకటించినటువంటి వాడు అక్కడి నుంచి. ఈ తెలంగాణ గడ్డకున్న పౌరుషము భారతదేశంలో ఏ గడ్డకి ఉండదు. ఎందుకంటే అటువంటి గడ్డ మీద ఇది డక్కన్ పీఠభూమి ప్రాంతం. బాగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డక్కన్ పీఠభూమి ప్రాంతంలో కాకతీయ రాజులు మొదలుకొని నేటి వరకు కాకతీయ రాజులు చెరువులు ఎన్నో నిర్మించారు. దాని తర్వాత నిజాం షాహీలు కానీ గోల్కొండ నవాబులు కానీ పదహారో శతాబ్దం పదిహేడవ శతాబ్దం ఎన్నో సరస్సులు నిర్మించారు. ఈ సరస్సులు కొన్ని సహజసిద్ధంగా ఏర్పడినాయి, కొన్ని మానవ నిర్మితంగా ఏర్పడినటువంటి సరస్సులు. ఇవాళ తెలంగాణలో వ్యవసాయం దేని మీద ఆధారపడి ఉంది? చెరువుల మీద ఆధారపడి ఉంది. ఆ చెరువులు అనేవి కనుమరుగైపోతున్నప్పుడు, ఎందుకంటే భూగర్భ జలాలు పెరగకపోతే నీళ్లు లేకుండా పనే సమస్య ఏర్పడుద్ది. నీకు తెలంగాణ వ్యాప్తంగా చూస్తే రాజేషు నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క చెరువులు ఉంటాయి.